నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వందేమాతరం గేయం 150 ఏళ్ల స్ఫూర్తి, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లో వందేమాతరం 150 ఏళ్ల సంస్మరణోత్సవ సందర్భాన్ని పురస్కరించుకుని గేయ ఆలాపన ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ముఖ్య ప్రస్తావనతో హాజరై వందేమాతరం గీతం యువత, విద్యార్థులు మరియు ప్రజల్లో దేశభక్తి, ఏకత్వం, త్యాగస్ఫూర్తిని నింపే ప్రధానతను వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ వందేమాతరం కేవలం గీతం కాదు, భారతీయుల అస్మిత, గౌరవం, అభిమానం, ఏకత్వానికి ప్రతీక అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పవిత్ర గీతాన్ని ఆలపిస్తూ స్వాతంత్ర వీరుల త్యాగాలను స్మరించుకోవాలని దేశ ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపివ్వటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి కెఎన్ జ్యోతి, జిల్లా బీసీ సంక్షేమ అధికారి B Shashank, vice principal V Geetha, గిరిజన సంక్షేమ వసతి గృహ ఉపాధ్యాయులు కె వెంకటలక్ష్మి, గిరిజన సాంఘిక సంక్షేమ బీసీ వసతి గృహాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జై హింద్, జై భారత్.